ప్రతివారు వారి వారి అంతరంగ ప్రయాణం చేయడానికి ప్రత్యేకమైన కృషి చేస్తే భగవంతుడు అందరినీ ఆశీర్వదిస్తాడు. కనుక ప్రతిరోజు ధ్యానము, ఆధ్యాత్మిక కార్యక్రమాలు మరియు దైనందిన చర్యలు నిర్వహిస్తూ మౌనంగా ఉంటే మీలోని అజ్ఞానపు పొరలు తొలగిపోయి ప్రశాంతతను పొందుతారు. ఆత్మను వ్యక్తీకరించాలంటే దీర్ఘకాల మనశ్శాంతిని కలిగి ఉండుటయే ఏకైక మార్గమని తెలుసుకోండి. ఆత్మ సాక్షాత్కారానికి మార్గాన్ని అన్వేషించేవారు గురువుపై షరతులు లేని అచంచలమైన విశ్వాసం మరియు ప్రేమతో చైతన్యవంతమైన ధ్యానాన్ని చేయుటకు ప్రయత్నిస్తూ సుస్థిరమైన శాంతిని వ్యక్తపరచగలిగితే ఆయన అందరికీ తగిన ధైర్యము మరియు శారీరక మానసిక శక్తిని ప్రసాదిస్తూ ఆత్మజ్ఞానాన్ని బోధిస్తారు. కనుక మీలో చెడు ఆలోచనలని ప్రబలనీయక మంచి ఆలోచనలతో మీలోని దైవశక్తిని ద్విగుణీకృతం చేసుకుంటూ ఆత్మదర్శనం జరిగే వరకు అంతరంగ ప్రయాణం చేస్తూ భగవంతుని ఉనికిని మీ మనస్సు మరియు శ్వాస ద్వారా తెలుసుకుంటూ భగవంతునికి భక్తునికి మధ్య గల సంబంధాన్ని విడదీయలేనటువంటి శాంతితో సర్వస్వ శరణాగతి చేసి ఆత్మజ్ఞానాన్ని పొందగలరు. పై లక్షణములను అలవరుచుకుంటున్న మీ తోటివారికి కూడా ఆత్మజ్ఞానాన్ని పంచండి.